మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త రాష్ట్రమంతా షాక్ ఫేక్ సిమెంట్ గురించి అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ఇది శ్రీ సత్యసాయి జిల్లాలో నకిలీ సిమెంట్ పరిశ్రమ భాగోతాన్ని బట్టబయలు చేశారు విజిలెన్స్ అధికారులు. ఎవరికి అంతు చిక్కని రీతిలో సిమెంట్లో బూడిద కలిసి జనాలను మోసం చేసిన కస్తూరి సిమెంట్స్పై విజిలెన్స్ అధికారులు కేసులు నమోదు చేశారు. విజిలెన్స్ శాఖ జిల్లా అధికారి ప్రసాద్ ఆధ్వర్యంలో సోమవారం కస్తూరి సిమెంట్స్పై ఆకస్మిక దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో విస్తుపోయే నిజాలు బయటపడ్డాయి. కస్తూరి సిమెంట్కు పీసీసీ విక్రయాలకు జీఎస్టీ రిజిస్ట్రేషన్ ఉంది. అయితే వీరు న్యాయంగా వ్యాపారం చేయకుండా అక్రమాలకు పాల్పడుతూ ఎన్నో ఇళ్లు నేలపాలవ్వడానికి కారణమయ్యారు. సిమెంట్లో మోతాదుకు మించి బూడిదను కలిపి విక్రయించారు. రెండు ఒకే కలర్, ఒకే టెక్స్చర్ ఉండడంతో ఎవరూ కనిపెట్టలేరని ఈ మోసానికి పాల్పడ్డారు. అదొకటే కాదు, సిమెంట్ను నకిలీ అల్ట్రాటెక్ కంపెనీ సంచుల్లో కూడా నింపి కర్ణాటకకు తరలించి విక్రయించారు. UltraTech, Maha cement, Bharathi cement brands పేరుతో ఫ్లయాష్ను కల్తీ చేసి నకిలీ సిమెంట్ బ్యాగులు తయారు చేస్తున్నట్లు అధికారులు గుర్తించారు. ఈ క్రమంలో తరలించడానికి లారీల్లో సిద్ధం చేసిన సిమెంట్ బస్తాలను తనిఖీ చేయగా అవి నకిలీగా తేలాయి. లక్షలు ఇళ్ల సందిగ్ధంలో ఇప్పుడు సిమెంట్లో బూడిద సగానికి కన్నా ఎక్కువ ఉన్నట్టు తనిఖీలో బయటపడింది. ఇళ్లను గట్టిగా ఉంచేదే సిమెంట్. ఇప్పుడు అదే కల్తీ అయితే అవి ఎలా నిలబడతాయి? ఇప్పటికే కస్తూరి సిమెంట్తో ఇలా చాలా నిర్మితమై ఉంటాయి. ఇప్పుడు వాటి పరిస్థితి ఏమవుతుందని తెలియదు. నీరు కలిపితే సిమెంట్ గట్టిపడుతుంది. అందుకే ఎంతటి వానలు, వరదలు, చిన్న భూకంపాలు లాంటివి వచ్చిన గృహాలకు ఏమీ కాదు. కానీ బూడిదకు ఆ గుణం ఉండదు. అదే నీటితో కరిగిపోతుంది లేదా మెత్తబడిపోతుంది. ఇందులో సిమెంట్లో బూడిద కలపడం వలన ఇళ్లకు ఆ స్ట్రాంగ్నెస్ అనేది పోతుంది. కాలక్రమంలో ఇవి కూలిపోయి ప్రమాదం ఏర్పడుతుంది. ఇప్పటికే కస్తూరి సిమెంట్స్ కోట్లు, లక్షల్లో సిమెంట్ బస్తాలకు విక్రయించింది. వీటిలో లక్షల్లో ఇళ్లు తయారై ఉంటాయి. ఇప్పుడు వాటి పరిస్థితి ఏంటని ఆందోళన చెందుతున్నారు. కర్నూలుకు చెందిన మహేష్ అనే వ్యక్తి లేపాక్షి సిమెంట్ అనుమతుల్లో లైసెన్స్ తీసుకున్నాడు. మారుమూల ప్రాంతమైన గోరంట్ల మండలం గుత్తివారిపల్లి కేంద్రంగా నకిలీ సిమెంట్ పరిశ్రమ ఏర్పాటు చేసి యథేచ్ఛగా నకిలీ సిమెంట్ను సరఫరా చేస్తున్నాడు. ఈ కల్తీపై పక్కా సమాచారం అందుకున్న విజిలెన్స్ దాడులు చేయగా మొత్తం భాగోతం బయటపడింది. దీంతో కస్తూరి సిమెంట్ యజమాని మహేష్పై క్రిమినల్ కేసు నమోదు చేశారు. లీగల్ మెట్రాలజీ శాఖ అధికారులు ఏడు కేసులు నమోదు చేసినట్లు విజిలెన్స్ అధికారులు తెలిపారు. నిబంధనలు అతిక్రమించడం వల్ల చట్టపరమైన చర్యలు తీసుకుంటున్నట్లు commercial tax, pollution control board శాఖల అధికారులు తెలిపారు. ఈ నేరంతో పాటు కస్తూరి సిమెంట్స్ ప్రభుత్వానికి కోట్లలో పన్నులు కట్టకుండా కూడా మోసం చేసింది. దీనిపైన అధికారులు కేసులు నమోదు చేశారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please do like, share and subscribe.